అదే ఒక పాస్టర్ ను ఇక్కడ పెట్టాలని ఇదివరకు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ట్రైనింగ్ లో మా దగ్గర ఉన్నటువంటి పాస్టర్ ఇప్పుడు చెప్పగా ఖదిర్ లో విజయనగరం కాలనీలో బేతర్ అనే ప్రాధాన్యత మంది ఉంది అలాంటి పాస్టర్ ఉన్నాడు ఆ పాస్టర్ ఇక్కడ పెట్టాలని వారు ఈ యొక్క ప్రణాళిక ప్లాన్ చేశారు సంతకం వాళ్ళు మాటలతో బెదిరించారు మేము సంతకం నేను సంతకం చేయటకు బలవంత పెట్టబడ్డాను ఆ వ్యక్తులు కొత్త వారు మాకు తెలియదు కానీ వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు సైమన్ పీటర్ అండ్ దానం పుల్లయ్య కోర్టు కేసులు ఉన్నాయి ఒకటి డిఫాల్ట్ అయిపోయింది ఒకటి జరుగుతూ ఉంది అట్లాగే పోరాటంతో సాగిపోతా ఉంది కారణాలు ఆస్తి అంటే ఇదంతా ఆక్యుపై చేసుకుంటే ప్రాపర్టీ చేసుకుంటే వాళ్ళే మొత్తం నడిపించవచ్చు అని చందా డబ్బులు వస్తాయి ఆధిపత్యం పౌరు ఉంటది మేమే ఉండాలి ఇక్కడ అనేది ఉంటది లోకంలో ఏముంది అది ఇక్కడనే ఉండాలని ఇక్కడ మాకు ఇక్కడ సంఘంలో ఉన్నటువంటి వారు మేము చూడని దాన్ని మేమే